वीडियो में क्या बोला? झंडा उड़ाने से पहले आके लेके जाओ बोला। झंडा भी उड़ गया, वो सो गया अभी। खाना नहीं है, पीना नहीं, चॉकलेट नहीं है, कुछ भी नहीं है। तो क्या बोल रहे हैं? समझ रहे क्या? ఫ్రాడ్. పోలీసు వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు అక్కడ కాదు, ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి.
ఈడైతే నేను ఏమంటే ఈడైతే పరిష్కారం అవుతుందా?
ఇక్కడికే మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడాలి.
పరిష్కారం అవుతుందా ఈడ?
ఆ.
ఇరవై ఆరు వేల కారు ఇస్తామని వచ్చాము ఇక్కడికి.
ఆ.
పొద్దున ఆ, తొమ్మిది గంటలకు వచ్చినాం.
ఆ.
ఇప్పటికి ఏం చెప్తారు? అక్కడనే ఉన్నాడు, సైలెంట్ గా నిలబడ్డాడు, ఏం మాట్లాడుతూనే లేడు అసలు. ఏం ఏం మాట్లాడుతూనే లేడు ఆయన అసలు.
ఏమంటున్నారు ఇప్పుడు మళ్ళీ? ఉమ్. ఉన్నాయా కార్లు? ఉన్నాయా మళ్ళీ?
కార్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి కానీ ఇస్తలేడు. ఆ, ఒక మాట మాట్లాడతలేడు.
मैं आठ बजे से बुला के बैठा हुआ, साढ़े दस बजे खोलते बोल के।
యాభై కార్లు అన్నాడు. ఆ ఇన్స్టాగ్రామ్ లో మొత్తం ట్రోల్ చేసిండు, అంతా పబ్లిక్ మొత్తం చూద్దామని అయింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఒక మూడు వందల
ఉమ్.
मैं गंडी मैसामा से आया, मैं उसके वास्ते
మంది ఉన్నారు లోపల,
कौन सा पच्चीस का पच्चीस हजार के
మూడు వందల మంది ఉన్నారు. ఆ ఇరవై ఆరు వేల కారు వస్తుందని వచ్చినాం మేము ఇక్కడికి.
छब्बीस हजार कार के वास्ते। घर में गाड़ी नहीं है, मतलब गाड़ी के वास्ते आए।
ఇక్కడికి వస్తే కారు లేదు, ఏది లేదు, అన్ని అగో పబ్లిక్ మొత్తం మూడు వందల మంది ఉండు. అసలు చిన్న రెస్పాన్సిబిలిటీ ఇస్తలేడు.
చాలా తప్పు అది, అర్థమైందా? అదే చిట్టిలేసి అంటలేడు. ఇప్పుడు ఎంతమంది ఎంతమందికి ఇస్తారు పైసలు? అవి కార్లు ఎన్ని కార్లు ఉన్నాయి తెలుసా? ఉన్నాయి ఎనిమిది కార్లు. ఎంతమందికి ఇస్తారు అవి?
మీరు మీరు డబ్బులు ఇచ్చిండ్రా బ్రదర్?
యాభై అని చెప్పినా యాభై లేవాడా? ఉన్నాయి ఎనిమిది కార్లు. ఎనిమిది కార్లా?
మీరు డబ్బులు ఇచ్చిండ్రా? డబ్బులు కట్టిర్రా ఏమన్నా?
డబ్బులు ఏం కట్టలేదు సార్ మేము.
ఆ.
పొద్దుగాల ఐదు గంటలకు వచ్చి కూకున్నాం ఈడ. ఐదు గంటల నుంచి ఇస్తారని చెప్పి కూకున్నాం. ఇప్పుడు వచ్చేవాకి నొల్లైంది, పది వందల మంది ఉన్నారు. ఎవరు కట్టిస్తారు అవి?
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఉన్నాయి ఎనిమిది కార్లు సార్, ఇరవై ఆరు వేలకు.
ఎక్కడి నుండి వచ్చారు మీరు? ఎక్కడి నుండి వచ్చారు?
నేను వచ్చిన చార్మినార్ నుంచి వచ్చిన.
నేను ఆలేరు నుంచి వచ్చిన సార్. నాలుగు రోజులు తిరగబట్టి ఆలేరు నుంచి వచ్చిన, నాలుగు రోజులు తిరగబట్టి
ఉమ్.
అన్న మోత్కూరు ఆత్మకూరు నుంచి వచ్చినాం. రేపు సాయంత్రం వచ్చినాం. ఇప్పటిదాకా ఎన్నో ఉన్నాం.
నిన్న సాయంత్రం
రెండు రోజులు ఇన్ని అన్నం కూడా లేదు,
టిఫిన్ లేదు, ఏం లేదు, ఏం పర్సన్
టిఫిన్ లేదు, నీళ్లు లేవు, చాయ్ కూడా లేవు మాకు.
టిఫిన్ లేదు, ఏం లేదు. పొద్దున్న నుంచి ఇల్లనే వండుకుంది మా భార్య కూడా, ఇల్లనే ఉంది మా భార్య.
రాత్రి నుంచి ఇన్నో ఉన్నాం కార్ల కోసం, ఇస్తలేరు, ఏం చేస్తలేరు.
ఏం లేదు. ఇంత పర్సన్ పెడితే ఎట్లా చెప్పు పబ్లిక్?
అరే ఆగరా, జరసేపు ఆగరా, ఏదో పరిష్కారం.
కొంచెం సైడ్ సైడ్.
ఆయన ఇంతమందిని చూత చేసి.